హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అయితే ఈరోజు మనం కంకులు చూస్తున్నారు కదా, మంచిగా కంకులు అయితే తెచ్చుకుందాం అన్నట్టు వాటితోటి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే మక్కగారెలు చేసుకుందామని అనుకున్నాము. సో మంచిగా మక్కగారెలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం. ఎట్లా చేసుకోవాలో మీకు కూడా చూపిస్తా చూడండి. మంచిగా మక్కలు అయితే ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇట్లా మంచిగా గిన్నెలో పట్టించుకొచ్చుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా గిన్నెలో పట్టించుకొచ్చుకొని లేదా మిక్సీ జార్లో పట్టుకోవచ్చు. మేమైతే మంచిగా గిన్నెలో పట్టించుకొచ్చుకున్నాం. వాటర్ అయితే మొత్తానికే వేయకూడదు అందులో. ఇక్కడ చూస్తున్నారు కదా, అందులోకి మంచిగా నేను మసాలా అయితే యాడ్ చేసిన. మసాలా వేసిన తర్వాత కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఉప్పు కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఒకేసారి మొత్తం వేసినట్టయితే మనకి ఎక్కువ అయిపోతుంది. సో అందుకని చెప్పి చూసుకుంటూ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అండ్ తర్వాత ఆనియన్స్ ఇంకా ఎల్లిపాయలు అన్నమాట. ఎల్లిపాయలు అవి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. కచ్చపచ్చగా మంచిగా ఇట్లా మిక్సీ పట్టుకోవాలి అన్నట్టు. మిక్సీ పట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి అండ్ ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇక్కడ కరివేపాకు వేస్తున్నాను. సో కరివేపాకు ఎంత ఉంటే అంత ఎక్కువైనా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. అండ్ ఇక్కడ కొత్తిమీర కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఎక్కువనే. సో తర్వాత నేను ఇక్కడ కారపొడి యాడ్ చేస్తున్నాను. కొందరు పచ్చిమిర్చిని మంచిగా మిక్సీ పట్టేసి వేసేసి చేసుకుంటారు. బట్ నేనైతే ఇక్కడ కారపొడి కారపొడి వేస్తేనే బాగుంటుంది, నాకు ఇట్లనే నచ్చుతుంది అనమాట. సో ఇట్లా చేసుకుంటున్నాం. ఒకవేళ మీకు నచ్చితే పచ్చిమిర్చి వేసేసుకొని చేసుకోవచ్చు. బట్ ఒకవేళ అది ఎక్కువ అయిపోయి మొత్తం మెత్తగా అయిపోతుంది. సో అందుకని చెప్పి కారం వేస్తే బెటర్ అన్నమాట. సో ఇట్లా కారం వేసేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. మొత్తం మిక్స్ ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలాగా, ఉప్పు కారం మసాలా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. సో ఇక్కడ నాకు గుర్తులేదు, సో లాస్ట్లో ఇక్కడ సోడా వేస్తున్నా. సోడా వేస్తే ఏంటంటే మంచిగా క్రిస్పీగా అవుతాయి, క్రిస్పీగా అవుతాయి అండ్ మంచిగా ఇట్లా పొంగుతాయి అన్నమాట. మంచిగా పొంగుతాయి, బాగుంటుంది టేస్ట్ అండ్ మంచిగా ఉంటాయి, కలర్ కూడా మంచిగా వస్తుంది గారెలకి. మన ఇక్కడ తర్వాత మంచిగా మిక్సీ చేసి మిక్సీ పట్టుకొని మిక్సీ చేసి పట్టుకున్నాం కదా, పక్కన పెట్టాం కదా, అది తీసుకొని మంచి ఇక్కడ ఒక క్లాత్ అయితే వరుసుకోవాలి. మంచిగా కొంచెం ఇట్లా తిక్కు ఉండే క్లాత్ తీసుకోవాలి, కాటన్ది. తీసేసుకొని ఇక్కడ మంచిగా ఒక్కొక్క ముద్ద వేసుకుంటూ మంచిగా ఇట్లా నీట్గా ప్రెస్ చేసుకోవాలన్నట్టు. దాని మీద గట్టిగా ప్రెస్ చేస్తే అటే అతుక్కుంటుంది, ఇంకా అది రాదు. సో అందుకని మెల్లిమెల్లిగా వాటర్ కొంచెం కొంచెం వేళ్ళతోటి అద్దుకుంటూ ఇక్కడ మంచిగా ప్రెస్ చేసుకోవాలి. క్లాత్ మీద అయితే అన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి పదన అనేది ఎగ్గుతుంది అన్నమాట. అందులో ఉండే వెట్టు మొత్తం పోయి మనకు మంచిగా తీయడానికి వస్తుంది. తీసుకొని మనం డైరెక్ట్గా ఇంకా ఆయిల్లో అయితే వేసుకోవచ్చు అన్నట్టు. సో అందుకని చెప్పి ఇక్కడ మంచిగా ఒక క్లాత్ వేసి దాని మీద అన్నీ ఇట్లా వేసేసుకోవాలి. మనకి ఎంత పెద్ద క్లాత్ ఉంటే అంత పెద్దది వేసేసుకొని మనం వేసుకోవచ్చు. బట్ అన్నీ ఒకటేసారి వేస్తే కూడా ఆరిపోతాయి కదా. సో అందుకని చెప్పి ఇక్కడ కొన్ని కొన్నిగా వేసుకొని మంచిగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకొని అవి తీసుకొని ఇంకా మనకి ఇక్కడ మంచిగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని మంచిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే మంచిగా హీట్ అవుతుంది కదా, అయినాక ఇందులోకి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకుంటూ వేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే మస్తు హీట్ అయిపోయింది. ఫాస్ట్ ఒక్కటి ఫస్ట్ వేయగానే మొత్తం మంచిగా పొంగింది అన్నట్టు. ఫాస్ట్గా చూసారు కదా, ఫస్ట్ అయితే ఫాస్ట్గా కాలిపోయింది, ఫాస్ట్గా ఫ్రై అయిపోయింది, మంచిగా మంచిగా కాలినాయి. నాకైతే బాగా అనిపించింది, గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి. ఇంకా అంతే చూసారు కదా, సోడా వేయడం వల్ల ఇట్లా పొంగుతాయి అన్నట్టు. బాగుంది కదా. ఇట్లా సోడా వేసుకుంటే ఇదన్నమాట. ఏదైనా మిర్చీలు కానీ బజ్జీలు కానీ అన్నిట్లో వేసుకుంటారు సోడా. సో వేసుకోవచ్చు, కొంచెమే వేసుకోవాలి, కానీ ఎక్కువ వేస్తే మాడిపోతాయి మొత్తం. సో అందుకని చెప్పి ఇట్లా మంచిగా ఇంకా నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వేసేసి ఇంకా కొన్ని మళ్ళీ ఇట్లా కాల్చుకోవాలన్నట్టు. ఇక అట్లనే ప్రాసెస్ అనేది కంటిన్యూ చేసేసుకోవాలి మనం. మంచిగా మనకు మక్క గారెలు అనేవి రెడీ అయిపోతాయి అన్నట్టు. మన తెలంగాణ సైడ్ మస్తు స్పెషల్ ఇవి. ఎప్పుడైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు మక్క గారెలు అనేవి, లేదా మక్కర్లు పోసుకోవచ్చు, బాగుంటాయి టేస్ట్. సో ఇట్లా మంచిగా ఉన్నాయి అన్నట్టు, క్రిస్పీగా అయినాయి, చాలా బాగున్నాయి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.